తుఫాన్ బాధిత మత్స్యకారులు సహాయార్థం నెస్లే కంపెనీ వారి సౌజన్యంతో All India Port Trust Workers Federation మరియు భారతీయ జనతా మజ్దూర్ సెల్ ఆధ్వర్యంలో విశాఖపట్నంలో మత్స్యకారులకు నిత్యావసర సరుకులు పంపిణీ కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా All India Port Trust Workers Federation national chairman Arnab Chatterjee, federation state chairman Sheikh Khalifa Tulla Basha పాల్గొని నిరుపేద మత్స్యకారులకు నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారు.
నిరుపేద మత్స్యకారులకు బీజేపీ ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుందని, ఆపద సమయాల్లో ప్రధానమంత్రి మోడీ ఆదుకుంటున్నారన్నారు. ఈ కార్యక్రమంలో All India Port Trust Workers Federation state vice chairman K Sivaganesh, Bharatiya Janata Mazdoor cell state మహిళా అధ్యక్షురాలు రాజ్యలక్ష్మి, స్టేట్ సెక్రటరీ షేక్ ఇమాం, యూనియన్ సభ్యులు, మత్స్యకారులు పాల్గొన్నారు.
శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం సంక్రాంతి పండుగ. ఈరోజు నెస్లే కంపెనీ వాళ్ళు మరి వాళ్ళు సౌజన్యంతో తుఫాను బాధితులు ఎవరైతే ఉన్నారో ఈ రాష్ట్రంలో గుర్తించి వారికి రేషన్ కిట్లు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా All India Port Trust Workers Federation తరఫున మేము వాళ్ళకి ఒక వినతినిచ్చాము, సూచన. ప్రతి పోర్టు దగ్గర ఉన్న మత్స్యకారులకు కూడా మా తుఫాను సమయంలో వాళ్ళు ఇబ్బంది పడిన వాళ్ళని మేము పేర్లు పంపిస్తాము. వాళ్ళకి ఐదు వందల కిట్టు మన వైజాగ్కి ఇవ్వమని చెప్పి చెప్తే వాళ్ళు ఐదు వందల కిట్లునే రేషన్ కిట్లునే రాత్రి పంపించడం జరిగింది. ఆ కిట్ల పంపిణీ కార్యక్రమానికి వచ్చేసిన మా Port Trust Workers Federation national chairman గారైన అర్నబ్ చటర్జీ గారిని పరిచయం చేస్తున్నాము. అలానే ఈ Port Trust Workers Federation A P vice chairman గా శివ గణేష్, అలానే భారతీయ జనతా మజ్దూర్ సెల్ తరఫున మహిళా విభాగానికి రాష్ట్ర అధ్యక్షురాలు మన రాజలక్ష్మి గారు, అలానే భారతీయ జనతా మజ్దూర్ సెల్ రాష్ట్ర కార్యదర్శి.
మామూలుగా కెమెరాలో వీడియో తీసేస్తున్నారు. అలా కాదు.
मजदूर सेल का नेशनल अध्यक्ष हूँ, पोर्ट ट्रस्ट वर्कर फेडरेशन का नेशनल चेयरमैन हूँ। से हमको बुलाया, मैंने खुद आए हैं कि भारतीय जनता मजदूर सेल सिर्फ सारा भारतवर्ष में मोदी जी का दिशा पे चलते हैं। श्यामा प्रसाद मुखर्जी, दीनदयाल उपाध्याय का जो नीति आदर्श है, उसी नीति आदर्श को मान के मोदी जी जो दिशा दिखा रहे हैं, उसी दिशा पे हम लोग चलने वाला भारतीय जनता मजदूर सेल ऑल इंडिया श्रमिक संगठन है। नमस्ते।